హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం ముంత మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. మనం బయటికి వెళ్ళి తినే కంటే ఇంట్లోనే హైజీనిక్గా తయారు చేసుకోవచ్చు. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు కప్పుల వరకు మరమరాలు వేసుకోవాలి. ఒకవేళ మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి. దీనికి పెద్ద కొలతలేమి ఉండవు. తర్వాత ఇవి కొంచెం వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే మరమరాలు ఇంకా బాగా క్రిస్పీగా తయారవుతాయండి. అప్పుడు మనకి ముంత మసాలా కూడా చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని వేరుశనగ గుళ్ళు కూడా వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముంత మసాలా మిక్స్ చేసుకుందామండి. దానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో మనం వేయించుకున్న మరమరాలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. ఇది మనకి ఆప్షనల్ అండి. ఒకవేళ మీరు ఇలా సింపుల్గా తినాలనుకుంటే ఇలాగే తినేయొచ్చు. లేకపోతే అందులో ఏదైనా ఒక బజ్జీ అండి, మిరపకాయ బజ్జీ కానీ ఆలు బజ్జీ కానీ లేకపోతే టమాటా బజ్జీ కానీ ఏదైనా ఒకటి యాడ్ చేసుకోండి. నేను మిరపకాయ బజ్జీ యాడ్ చేస్తున్నా అండి. మిరపకాయ బజ్జీని ఇలా మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. తర్వాత అందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమాటా, కొంచెం చాట్ మసాలా, కొంచెం సన్నకారపూస యాడ్ చేసుకోండి, లేకపోతే బూందీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా క్రష్ చేసుకోవాలండి. నలుపుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్నాక హాఫ్ నిమ్మ చెక్క పిండుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇంతే అండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ముంత మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఈవినింగ్ స్నాక్స్గా కూడా వాడుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.